ెడ్డి గారిది ఒక వీడియో చూశానండి ఆ వీడియో చూసిన తర్వాత అనిపించింది ఇక ఈయన మారడా చిన్నప్పటి నుంచి ఈయన పెంచే తల్లి కానీ తండ్రి కానీ అబద్ధాలు చెప్పకూడదు కొంచెం నిజాయితీగా బతకాలని ఈయనకి నేర్పించి పెంచలేదా ఏంటి ఆయన ఇంత దారుణంగా ప్రవర్తిస్తాడు ఏంటి అని చెప్పి చాలా బాధ అనిపించి లైవ్లోకి వచ్చాను కొన్ని రోజుల నుంచి మన ఆఫీస్ కొంచెం రిపేర్లో ఉంది దానివల్ల నేను లైవ్స్ రావడానికి కుదరట్లేదు ఆ రిపేర్లన్నీ కూడా త్వరలోనే అయిపోతున్నాయి అప్పుడు మళ్ళీ మనం రెగ్యులర్గా టచ్లో ఉందామండి జగన్ గారు ఈ రోజున వీడియో మాట్లాడట ఆ వీడియో మా లోపలికి వెళ్ళే ముందు ఈ లోపల మన వాళ్ళందరూ కూడా లైవ్లోకి వస్తారు అంతక మనం కొన్ని టాపిక్స్ డిస్కస్ చేద్దామండి ఇది ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి దాని చేయండి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఆ ప్రసన్న కుమార్ రెడ్డి అనేవాడి ఏమన్నా నెల్లూరు వెళ్ళి పరామర్శించడానికి వెళ్ళాడట నెల్లూరు అతను చాలా దారుణంగా మహిళ పట్ల దారుణంగా నోరు పారేసుకున్న వ్యక్తి ఆ ప్రసన్న కుమార్ రెడ్డి అనే అతన్ని ఇతను పరామర్శకి వెళ్ళాడు వెళ్తే అక్కడ మళ్ళీ జనం తొక్కిసలాటికి మళ్ళీ ఒక ఇద్దరు ముగ్గురు లేపేయడానికి రెడీ అయిపోయారు వైసీపీ కార్యకర్తలు ఈ బ్యాచ్ ఉంటారు కదండి మొన్న ఎలా శంగణి ఆ తొక్కించి తొక్కించంపేశారో మళ్ళీ అలాగే తొక్కించి చంపేయడానికి ఏదో ప్లానింగ్ వచ్చి ఉంటారు అంతమంది మీద పడిపోతూ ఉంటే పాపం పోలీసులు వాళ్ళని కంట్రోల్ చేసిన విధానం అమోఘం అండి ఈరోజు వైసీపీ కార్యకర్తల ప్రాణాన్ని కాపాడిన ఆంధ్ర పోలీసులకి హృదయపూర్వకంగా శాల్యూట్ చేస్తూ వీడియో మొదలు పెడదాం ఇది ఒకసారి నగిరి నగిరి ఎమ్మెల్యే రోజమ్మ గురించి ఎక్స్ ఎమ్మెల్యే అంటే రోజమ్మ ఎమ్మెల్యే సిట్టింగ్ ఎమ్మెల్యే నగిరి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే ఎలాంటి మాటలు మాట్లాడాడు చెప్పడానికి కూడా సిగ్గుపడిపో సిగ్గుపడే మాటలు సిగ్గుపడాల్సిన మాటలతో రోజమ్మని హేయంగా మాట్లాడితే ఆడంగి లేదవలు ఆడంగి లేదవలు ఆడంగి లేదవలు ఎవడో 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 ఆపండి రోజా గారి గురించి ఆయన మా ఎవరో సిట్టింగ్ ఎమ్మెల్యే గారు మాట్లాడారని మాట్లాడుతున్నాడు ఇంతకుముందు ఇదే వైసీపీలో నాయకులు ఎంత దారుణమైన పనులు చేశారు నేను తెలియదండి అయినా ఇంకా అయితే ఎవరు నమ్ముతున్నారో నాకు అర్థం కావట్లేదండి అయినా ఇంకా జగన్మోహన్ రెడ్డి అంటే అదే దాన్ని కూడా ఒక వీడియో తెచ్చాను జగన్ గారు ఎక్కడికి వెళ్ళినా జన్మ వచ్చేస్తున్నారు జనం వచ్చేస్తున్నారు దానికి సంబంధించిన ఆధారం కూడా తీసుకొచ్చాను అసలు ఇలా మాట్లాడటానికి ఈయనకి మనసాలా ఒప్పుతుందా అనిపిస్తుంది నాకు ఒక్కోసారి చాలా జుగుప్సగా అసహ్యంగా కూడా అనిపిస్తుంది అండి ఎందుకంటే రాజకీయ నాయకులు విమర్శించవచ్చు అవతల వాళ్ళు చేయని తప్పులు కూడా చేశారని చెప్పొచ్చు కొన్ని పరిస్థితుల్లో కానీ మరీ ఇంత దారుణంగా మాట్లాడతాడు ఈయన

ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు మాటలు ఒకసారి మీరు గమనించండి ఏదైతే ఇస్తుతావో అదే పండుతుంది రేపొద్దున ఎల్లకాలం మీ ప్రభుత్వమే ఉండదు పొద్దున కన్ను మూసుకొని కన్ను తెరిచేసరికి మనం మూడు సంవత్సరాలు అయిపోతుంది మూడు సంవత్సరాలు అయిపోతే ఆ తర్వాత వచ్చేది మా ప్రభుత్వం మా మీకు ఈ మాటలు గతంలో గుర్తున్నాయండి కుప్పంలో చంద్రబాబు నాయుడు గారు ఓడిపోతున్నాడు అన్న కుప్పంలో చంద్రబాబు నాయుడు ఓడించేస్తున్నాం మనం కుప్పం మున్సిపాలిటీ మనమే గెలిసేసాం కుప్పంలో కూడా చంద్రబాబు నాయుడు గారు ఓడిపోయే పరిస్థితి ఉంది మేమే గెలిచేస్తున్నాం కుప్పంలో చంద్రబాబు నాయుడు గారు గెలిస్తే ఆయన కాళ్ళకి షూపాలిచ్చేస్తా అన్నాడు కొడాలి నాని అంటే చంద్రబాబు నాయుడు గారు ఓడిపోయారు కుప్పంలో అలాగే మంగళగిరిలో లోకేష్ గారు కూడా ఓడిపోతున్నారు చిత్తు చిత్తుగా ఓడించేస్తున్నాం లోకేష్ గారు అన్నారు ఇదే జగన్ గారు ఓడిపోయారండి లోకేష్ గారు ఈ రాష్ట్రంలోనే అత్యధిక మెజార్టీతో నెగ్గాడు దాని తర్వాత ఈయన ఇంకోటి మాట ఏమన్నాడు బైనాట్ వన్ సెవెంటీ ఫైవ్ నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు మనమే నెగ్గేస్తున్నాం మరో ముప్పై సంవత్సరాలు మనమే అధికారంలో ఉన్నాం అన్నాడు ఇదే పెద్ద మనిషి మరి నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు నెగ్గాడా అలాగే ఇప్పుడు రెండు వేల ఇరవై తొమ్మిదిలో మనమే నెగ్దామంటాడు ఈ నమ్మేవాళ్ళు కనీసం గుర్రు ఉండాలి కదండి అరే ఈయన ఎంతో నమ్మకంగా చెప్పాడు ఆ మాటలో కుప్పోలో చంద్రబాబు ఓడిపోతున్నాడు అన్నాడు మంగళగిరిలో లోకేష్ గారు ఓడిపోతున్నాడు అన్నాడు అలాగే నూట డెబ్బై నూట డెబ్బై ఐదు మనమే గెలిచేస్తున్నాం ముప్పై సంవత్సరాలు మనమే ఉంటామని చాలా నమ్మకంగా చెప్తే అవసరం అమ్ముకుని ఆ రోజున బెట్టింగులు కాసి సంకెనాకి పోయాం మళ్ళీ ఇతను ఇరవై తొమ్మిదిలో మనమే వచ్చేస్తామంటున్నాడు ఇతని మాట మనం ఎలా నమ్మాలి అని కనీసం వాడికి ఎవరికైనా అర్థం అవుతుంది ఇప్పుడు మనమే గెలవబోతున్నాం అని చెప్పడం వేరు గెలిచేస్తున్నాం అని చెప్పడం వేరు కళ్ళు మూసుకొని తిరిగితే మూడు సంవత్సరాలు మూడు సంవత్సరాలు అయిపోతుంది నెక్స్ట్ మనమే వస్తాం వచ్చిన దుర్గుణం దుర్గుణం టేసేస్తామంటే ఏం పద్ధదండి ఇది ఏ రాజకీయ నాయకుడు ఇప్పుడు దాకా ఇలా ఉండి ఉండడు ఈయన రాజకీయాలకు పనికిరాడు జగన్ గారు మీరు ఏమంటే అనుకోండి ఒక నాయకుడిగా ఒక కొడుకుగా ఒక అన్నగా ఆయన ఫెయిల్ అయినా అన్ఫిట్ అయినా ఒక బిజినెస్ మ్యాన్గా సక్సెస్ఫుల్ మ్యాన్ ఎలా బిజినెస్ చేయాలి రాజకీయంగానికి ఎలా వాడుకోవాలి ఆ క్విట్ ప్రోకో ఎలా చేయాలి మనీ లాండ్రింగ్ ఎలా చేయాలి ఇది అంతట్లో కూడా దిట్ట ఎలా డీల్ చేయాలో అలా డీల్ చేస్తాడు బిజినెస్ చక్కగా రన్ చేస్తాడు ఆయన ఒక బిజినెస్ మ్యాన్ ఆయన కానీ ఇతను నువ్వు రాజకీయాల్లోకి వచ్చి రాజకీయాన్ని వ్యాపారంగా మార్చేద్దాం రాజకీయాన్ని రౌడీజంగా మార్చేద్దాం రాజకీయాన్ని ఫ్యాక్షనిజంగా మార్చేద్దాం అని ప్రయత్నిస్తున్నాడు చాలా తప్పండి ఇది ఎవరు చెప్పట్లేదు ఆ వైసీపీలో వాళ్ళు కూడా ఆ మీటింగ్కి వెళ్ళే వాళ్ళు వాళ్ళకి ఏదో ఐదు వందలంతా ఎత్తున్నాడట ఎత్తుంటే ఇక డబ్బులు తీసుకొని ఇక్కడ చూడండి ఎవరో పెద్ద ఆయన కూర్చోబెట్టారు లెక్క గట్టిగానే ఉంది దా దండిగానే ఉంది చేతిలో వచ్చినట్టు గల్లా ఐదు వందలు వెయ్యి రూపాయలు అనుకుంటా రెండు కాగితాలు లెక్కెడుతున్నాడు రెండు కాగితాలు లెక్కెడుతున్నాడు వచ్చిన మీటింగ్కి వచ్చిన వాళ్ళకి అందరికీ పంచుతున్నాడు ఏ జగన్ గారి మీటింగ్లకి పొలం మని జన్మ వచ్చేస్తున్నారంటే మరియు రెడ్ హ్యాండెడ్గా దొరికిశాను వెయ్యి రూపాయలు ఎత్తి ఎందుకు రారు ఈరోజు కూలీ ఏడు వందలు ఎనిమిది వందలు లేకపోతే ఆరు వందలు ఉంది మళ్ళీ వెళ్ళి ఉదయం నుంచి మధ్యాహ్నం దానంలో ఎప్పటికప్పుడు పని చేయాలి అడికి వెళ్ళి నిలబడితే చాలు కదా వెయ్యి రూపాయలు వస్తుంది అప్పుడే నేను నిలబడతాడు ఈ వీడియో ఇంపార్టెంట్ అండి ఇది ఈ వీడియో చూసాకే నేను వచ్చాను లైవ్ లోకి చంద్రబాబు నాయుడు ఉడుకు రక్తంగా ఉంటాడు మా పేరు రామచంద్రుడు అన్నకు రక్తంగానే ఉండింటాడు తపాణాలు జరిగింటాయి జరిగిందని సంఘం ఎన్ని సంవత్సరాల తర్వాత కూడా కొడుకుని కూడా జైల్లో పెట్టించాలని చెప్పి ఇప్పుడు మిథున్ రెడ్డి గారు ఎందుకు అరెస్ట్ అయ్యారు ఈ రాష్ట్రంలో తెలినోడు ఎవరు లేదు మిథున్ రెడ్డి గారు కానీ ఇంకా చాలా మంది రెడ్డి గారు ఎవరెవరో మొత్తానికి ఈ లెక్కర్ కుంభకోణంలో లోపలికి వెళ్ళారు వాళ్ళు లెక్క కుంభకోణం చేశారంటానికి ఆ రోజు జరిగిన ఆ లెక్కర్ అమ్మకాలు కానీ క్యాష్ ద్వారా ఓన్లీ క్యాష్ అండ్ ట్రాన్సాక్షన్ తీసుకోవడం కానీ ఇదంతా కూడా ఆధారాలు ప్రజలందరికీ తెలుసు వంద రూపాయల బాటిల్ మూడు వందలకు అమ్మిన విధానం తెలుసు ఇదంతా తెలుసు ఇప్పుడు అరెస్ట్ అయినప్పుడు అదే ఆ కుంభకోణంలో మిథున్ రెడ్డి గారికి సంబంధం లేదను లేకపోతే ఆయన ఆ టైంలో పలానా చోట ఉండడను లేకపోతే అక్రమంగా ఆయన కేసులు ఎరికి ఏదో ఒకటి చెప్పాలి చెప్పడానికి ఈ దగ్గర ఏ ఆధారం లేదు ఎందుకంటే ఆధారాలు అన్ని సిటీ దగ్గర ఉన్నాయి మిథున్ రెడ్డి గారికి సంబంధం లేదంటే ఆల్రెడీ అవినాష్ రెడ్డి గారి విషయంలో అయిన ఐటం అయిపోయాడు అవినాష్ రెడ్డి ఆ మర్డర్ చేయలేదు ఒక్కర్ను ఇంకొకరిను అని చెప్పి అందరి దగ్గర కూడా ఐటెం అయిపోయాడు ఇప్పుడు మిథున్ రెడ్డి గారిని కూడా అలా కవర్ చేస్తే ఐటమ్ అయిపోతానని అసలు ఈ లెక్కర్ కుంభకోణం జోలికే పోకుండా ఏంటంటే పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు అట్టండి చంద్రబాబు నాయుడు గారిని అటు అండి కుట్టారటండి అందుకనేటండి అది అది మనసులో పెట్టుకుని చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేసి ఈయన బ్రెయిన్ సరిగ్గా పనిచేస్తుంది లేదన్న డౌట్ నాకు నిజంగా డౌట్ ఉందండి నేనేదో కామెడీగానో లేకపోతే ఎటకారం చేయడానికి గంటల ఈయన్ని గతంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన ఎటకారం చేశాను బట్ ఆయన ఎప్పుడైతే ఓడిపోయాడో జల జనాలు ఎప్పుడైతే తీర్పిచ్చారో ఆ రోజు నుంచి ఆయన నేను ఎప్పుడూ ఎటకారం చేయను కానీ నాకు ఖచ్చితంగా డౌట్ ఉంది నాకు ఇప్పుడు డౌట్ వస్తుంది ఆయన బ్రెయిన్ కరెక్ట్గానే ఉందంటారా ఏంటంటే ఎప్పుడూ కొట్టారా అంటే చంద్రబాబు నాయుడు గారి మీద ఏళ్ళు వైసీపీ వాళ్ళు ఒక రకమైన హింసాత్మకమైన దాడి చేశారు ఏమని ఆయన ఆయనకి ఏదో కంప్లైంట్లు ఉన్నాయని అనారోగ్య సమస్యలు ఉన్నాయని లేకపోతే ఇంకోటని ఇంకోటని చాలా నీచమైన పదజాలం వాడారు దాంతోపాటు అసెంబ్లీ సాక్షిగా ఇంట్లో ఉన్న మహిళలను కూడా నీచంగా కించపరుస్తూ మాట్లాడారు అంటే ఇది ఒక స్ట్రాటజీ అండి చంద్రబాబు నాయుడు గారిని డిఫిఎం చేసేయాలి ప్రజల్లో చులకం చేసేయాలి చులకం చేసేయాలంటే ఇలాంటి మాటలే మాట్లాడాలి అదంతా అయిపోయింది రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా వీళ్ళు చేయాలనుకున్నది అంతా చేస్తారు ప్రజలు ఎవరు నమ్మలేదు చంద్రబాబు నాయుడు గారికి మళ్ళీ పట్టం కట్టారు వేళ్ళు తీసుకెళ్ళి మౌలు గుర్చిపెట్టారు అయినా ఇంకా బుద్ధి రాలేదు బుద్ధి రాకుండా డెబ్బై నాలుగో సంవత్సరాలు అంటే డెబ్బై నాలుగు అంటే అదొక ఇరవై ఆరు సంవత్సరాలు ఇదొక యాభై సంవత్సరాల క్రితం యాభై సంవత్సరాల క్రితంనే ముట్టలేదు యాభై సంవత్సరాల క్రితం ఇప్పుడు నా వయసు వాళ్ళు ఎవరు కూడా భూమి మీద లేరు అప్పుడట పెద్దిరెడ్డి గారట చంద్రబాబు నాయుడు గారినట అట ఈయనొచ్చి ఇప్పుడు చెప్తున్నాడు అంటే అసలు కనీసం కాస్తన్న కొంచెం బాబోయ్ ఎలా చెప్పాలో తెలియట్లేదండి పెద్ద పెద్ద మాటలు వచ్చేస్తున్నాయి ఏమని అంటే ఆయన అధికారంలో లేడు కాబట్టి రాయించి రెచ్చిపోతున్నాడు అంటారు ఉండాలి కదండి అయితే నిజం చెప్తున్నాను అంటే ఇది నా పర్సనల్ ఒపీనియన్ నేను ఒక రాజ తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి చెప్పట్లే ఒకవేళ చంద్రబాబు నాయుడు గారే కనుక అలాగే అనుకున్న వ్యక్తి అయితే నిజంగా అలాంటి సంఘటన ఏదో జరిగి నేను కక్ష తీర్చుకోవాలనుకుంటే ఆయన ఒకసారి ఇక్కడ చూడండి పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి తొంభై తొమ్మిది దాకా తొంభై తొమ్మిది నుంచి రెండు వేల నాలుగు దాకా ఆయనే ముఖ్యమంత్రి దాదాపు పది సంవత్సరాలు ముఖ్యమంత్రి ఉన్నాడండి ఆయన పది సంవత్సరాలు మరి అప్పుడు పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి గారిని కనీసం అరెస్ట్ కూడా చేయలేదు ఆయన ఒకవేళ నిజంగా అలాంటిది ఏదైనా జరుగుంటే జరిగింది ఆయన ఏదో మనసులో పెట్టుకున్నాడు అనుకుంటే చెప్తున్నాడు అది అంత అబద్ధం అది వేరే విషయం ఏమంటే ఈయన దాదాపు ఈ ఇక్కడ మళ్ళీ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా మళ్ళీ ఆయనే ముఖ్యమంత్రి ఇప్పుడు మళ్ళీ ఆయనే ముఖ్యమంత్రి దాదాపు నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసిన వ్యక్తిగా ఈ ఏదో రీజనల్ పార్టీలకి ఆయన రికార్డు సృష్టించాడండి అలాంటి వ్యక్తిని పట్టుకునే దగ్గర అలాంటి వ్యక్తిని పట్టుకుని ఇంత చులకనగా అప్పుడు పెద్దిరెడ్డి గారు ఏదో చేశారంట నిజంగా ఓ మాట చెప్పాలనుకున్నానండి మీకు మొన్న యానిమల్ సినిమా వచ్చింది మీరు చూసారు లేదో యానిమల్ సినిమాలో తండ్రిని ఎవరన్నా అన్యాయంగా తండ్రి మీద ఇదిగొస్తే ఎంత కన్నా తెగించి కొడుకు ఉంటాడు ఆ సినిమాలో ఇక్కడ చంద్రబాబు నాయుడు గారికి అలాంటి కొడుకులు అలాంటి కొడుకు సమానులు కొన్ని కోట్ల మంది ఉంటారండి యానిమల్ సినిమాలో తండ్రి గురించి ఎలాగ అరాచకం సృష్టించే కొడుకున్నాడో అదే ప్రేమ చూపించేవాళ్ళు ఆంధ్రప్రదేశ్లో కొన్ని కోట్ల మంది ఉన్నారు ఆయన ఏం చేయక్కర్లేదు వీళ్ళు లేపెత్తారు ఎవడా లేపెత్తారు నిజంగా చంద్రబాబు నాయుడు ఎందుకు మొన్న చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారా జాన్ గారు మీరు అరెస్ట్ చేసినప్పుడు ప్రజలు ఇంకా బాధలోనే ఉన్న కాలంలోనే ఆయన బయటకు వస్తాడు ఇంకొంత కాలంగానికి ఆయన జైల్లో ఉండుంటే ప్రజల్లో తిరుగుబాటునే మరో కోణం చూద్దరు ఏమైపోతుడు కూడా ఎవడికి తెలియదు శ్రీలంక అధ్యక్షుడు పారిపోయి అక్కడ బంకర్లో దాకున్నాడట ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు కూడా పారిపోయి ఏదైనా బంకర్లో దాక్కోవలసి వచ్చింది ప్రజలు తిరగబడితే ఎవడేం పీకతో ఉండదు పోలీసులు కూడా ఏం చేయలేరు ఎందుకంటే పోలీసులు కూడా ప్రజలే కదా తిరగబడే అన్న తమ్ముడు ఉంటే పోలీసులు ఏం కాల్చారు కదా అలాంటి ఒక దళం చంద్రబాబు నాయుడు గారిని అభిమానించాలి కొన్ని కోట్ల మంది ఉన్నారు ఎందుకంటే పరిటాల రవి గారి దగ్గర ఒక యాక్సిడెంట్ ఉండేదట ఒక యాక్షన్ టీమే వైఎస్ఆర్ ఫ్యామిలీకి అక్కడ ఉన్న వాళ్ళ బంధువులందరికీ చుక్కలు చూపించింది అవునా కదా అలాంటి యాక్షన్ టీంలు చంద్రబాబు నాయుడు గారి కోసం కొన్ని వేలు లక్షల యాక్షన్ టీంలు ఉంటాయి అవి ఎక్కడంటే తెలియదు అవి చంద్రబాబు నాయుడు గారికి తెలీదు వాళ్ళు ఎవరు ఉన్నారో ఎవరు ఆయన అభిమానిస్తున్నారో ఆయన కోసం ఎవరు ప్రాణం ఇచ్చే సిద్ధంగా ఉన్నాడు ఆయన కోసం ప్రాణం తీసేసి వాళ్ళు ఎంతమంది ఉన్నారో ఆయనకే తెలియదు ఆయన కేవలం ఏయ్ తప్పు ఎవడేమనకండి మనం రాజ్యాంగం ప్రకారం వెళ్ళాలి చట్ట ప్రకారం మనం ఉండాలి అని ఆయన ఉన్నాడు కాబట్టి చాలామంది కంట్రోల్గా ఉంటున్నారు మీరు చాలా తక్కువ వేస్తున్నారు జగన్ గారు అలాంటిది ఏదైనా జరుగుంటే వాడికి ఎప్పుడో దానికి కారణమైన వాళ్ళు అందరూ పర్లేక బాధ్యతలు అయిపోతారు మీరు ఏదో అనుకుంటున్నారేమో ఇంకానే ఇలాంటి అవమానకరమైన మాటలు మాట్లాడే పెద్ద ఆయన్ని ఆయన ఏదో కిందకులాగేద్దామను లేకపోతే ఆయనకున్న కీర్తి ప్రదర్శనలు దగ్గపడమని చూస్తున్నారేమో మీ వల్ల కాదు ఎందుకంటే ఈ రాష్ట్ర చరిత్రలోనే కాదు దేశ చరిత్రలోనే అత్యంత అవినీతి పరుడైన రాజకీయ నాయకుడు మీరు ఇవేళ కాకపోయినా రేపన్నా చరిత్రలో మీ పేరు రాజేస్తారు మీరు ఎంత ఎంత దారుణమైన పరిపాలన చేశారు ఒక ఐదు సంవత్సరాలు ఎంత దారుణమైన దోపిడీ చేశారు ఒక ఐదు సంవత్సరాలు అని రాబోయే కాలంలో పిల్లలు పాఠ్య పుస్తకాల్లో చదువుకుంటారు అలాంటి వ్యక్తి మీరు ఇప్పటికే నాలుగు సంవత్సరం మూడు సార్లు ముఖ్యమంత్రి చేసి నాలుగోసార్లు ముఖ్యమంత్రి అయ్యారు చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ప్రజలు ఆయన మీద ఎంత నమ్మకం పెట్టుకోకపోతే ఆయన నాలుగు సార్లు ముఖ్యమంత్రి చేస్తారు వ్యక్తి మీద మీరు మాట్లాడడం అయితే ఈయన అబద్ధం చెప్పడానికి ఒక ఆయన వచ్చారండి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది అబద్ధం చెప్పడానికి ఇంతగా ఉన్నాడంటే చంద్రబాబు నాయుడు నా పేరు ప్రొఫెసర్ సుబ్రహ్మణ్యం నాయుడు అండ్ డైరెక్టర్ సెంట్రల్ యూనివర్సిటీ పాండిచ్చేరి మెంబర్ రెడ్డి పెద్దిరెడ్డి చంద్రబాబు